అడ్డగుట్టలోని చంద్రశేఖర్ నగర్ బస్తీలో ఉన్నామండి. నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, కార్పొరేటర్ గారు వచ్చి పట్టణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా తను బస్తీ వాసులందరినీ సమస్యలను అడిగి తెలుసుకోవడానికి, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ల కేటాయింపుల గురించి వాటి గురించి అడిగి తెలుసుకోవడానికి వస్తే బస్తీవాసులు కొంచెం తిరగబడ్డారు. వాళ్ళు బస్తీలో కూడా రానివ్వలేదు అని చెప్పేసి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. పెనుగులాట లాంటిది జరిగింది అని వచ్చింది. బట్ అవన్నీ అవాస్తవాలు. జరిగింది ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు ఉన్న వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ప్రజెంట్ ఇప్పటి వరకు ఎన్నో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టారు, ఇచ్చారు. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఒక నలభై ఎనిమిది ఇల్లులు కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి. ఒక వన్ ఇయర్ లోపు మళ్ళీ శాంక్షన్ అవుతుంది అని చెప్తున్నారు. ఒకసారి ఇక్కడ బస్తీవాసుని కూడా అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి.
సో మేడం, ఇప్పటి వరకు జరిగిన విషయాలలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా బాగా పనిచేస్తున్నది. మాకు పద్మారావు విషయంలో కేటీఆర్ మా కేటీఆర్ ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళాడు.
ఓకే
అప్పటి నుంచి ఇప్పటివరకు మాకు మా ఎమ్మెల్యే పద్మారావు.
ఒకటో బ్లాక్ కాడ రా పద్మ, జల్దీరా.
ఇప్పటివరకు ఇప్పటివరకు మొత్తం నూట తొంభై రెండు ఇండ్లు వచ్చినాయి మేడం. అవి పోను ఇంకా నలభై ఎనిమిది ఇప్పుడు స్టార్ట్ అయిన డబుల్ బెడ్రూము.
ఒకటో నెంబర్ బ్లాక్ కాడ రా.
ఓకే
పర్వాలేదు, సూపర్గా పని నడుస్తుంది మేడం, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పటి వరకు ఎన్ని శాంక్షన్ అయ్యాయి సార్?
ఇక ఇప్పటివరకు శాంక్షన్ అయ్యి ఒక నూట తొంభై రెండు, ఇవి ఒక నలభై ఎనిమిది మేడం.
ఓకే, ఇటు పక్క ఉన్నాయి శాంక్షన్ అయ్యి మీరు మీరు ఇచ్చేసేవి కూడా.
ఆల్రెడీ ఇచ్చేసారు ఇచ్చేసారు లబ్ధిదారులు ఉంటున్నారు ఆల్రెడీ.
ఓకే, ఇవన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఓకే
ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళందరూ ఉంటున్నారు.
ఓకే
ఇప్పుడు రెడీ అయ్యేది నలభై ఎనిమిది మాత్రమే రెడీ అవుతున్నాయి మేడం.
ఓకే
ఇంకేమున్నా అక్కడ ప్లేసులు ఉన్నాయి, బడ్జెట్ కేటాయించి కట్టిస్తా అని సార్ చెప్పాడు.
ఓకే
నిన్న వచ్చినది పగ
నిన్న అందరూ మీరు అంటే కార్పొరేటర్ వచ్చి అడిగే టైంకి ఎందుకు మరి ఒక్కటేసారి బస్తీవాసులంతా ఇట్లా తిరగబడ్డారు అని తెలిసింది.
ఏం తిరగవాళ్ళే మేడం, ఎందుకు తిరగబడ్డారు? అక్కడ వచ్చిండు ఆయన మొత్తం లక్ష్మీ ప్రసన్న మొత్తం ఇక్కడ వచ్చి పట్టణ కార్యక్రమంలో పాల్గొని ప్రతి గల్లీ గల్లీ తిరిగింది.
అవును, పట్టణ ప్రగతి కార్యక్రమం. ఓకే,
అక్కడ కమిటీలు కావాలని పబ్లిక్ అడిగిరు, జనాలు అడిగిరు, మేము కూడా అడిగినాము.
అవును.
కట్టిస్తా అని మాట ఇచ్చారు.
ఓకే
డ్రైనేజ్ ఏం సమస్యలు ఉన్నాయి అన్నీ చూసుకున్నాడు, అన్నీ రాసుకున్నాడు.
ఓకే
ఇది వీధి లైట్ల కోసం కూడా రాసుకున్నాడు, ప్రతి ఒక్కటి రాసుకున్నాడు.
ఓకే
వచ్చే వాళ్ళు ఎవరో దళిత బంధు, ఇది దళిత బంధు కోసం అని ఒక లొల్లి చేశారు.
అవును
ఎస్సీ వాళ్ళే రాయాలి, ఎస్సీ వాళ్ళే వేయాలంటే మరి రాష్ట్రం అంతా అది చేస్తలేరు ఎవరు. ఇప్పుడు ఎస్సీ వాళ్ళే అంటే ఇప్పుడు మా ఎస్సీ వాళ్ళే రాయాలని లేదు కదా, మరి ఇచ్చేది ఎవరు? మాకు పద్మారావు, పద్మారావు గౌడ్ ప్రభుత్వం ఇస్తుంది కదా.
అవును అవును ప్రభుత్వం ఇస్తుంది.
మరి ఇక్కడ మాట్లాడే మాటలు ఏంటంటే ఓన్లీ ఈ బస్సు వరకే నడుస్తున్నాయి అవన్నీ. ఎలా అంటే ఎస్సీ వాళ్ళు ఎస్సీ వాళ్ళకి రాయాలి కానీ మీరే వాళ్ళు రాయడానికి అంటే మాకు ఇక్కడి నుంచి ఇప్పుడు కాదు, ఇప్పుడు గత పది సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ మాకు లీడరు ఇక్కడ ఉంటాడు.
అవును అవును
ఎవరైనా రాస్తారు, దానికి రాసినంత మాత్రాన నువ్వు ఎట్లా రాస్తావు అంటే ఎట్లా మేడం?
ఓకే,
ఇప్పుడు అట్లా అది అది ఎక్కడా లేదు, ఇక్కడే అంటున్నారు. అది అన్నీ ఉట్టి వేస్ట్ మాటలు అవన్నీ.
ఇప్పటి వరకు దళిత బంధు ఎంతమందికి వచ్చింది మీ ఏరియా?
ఇద్దరికి వచ్చింది మేడం,
ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికే వచ్చింది మేడం.
ఇద్దరికి వచ్చింది.
ఓకే,
అందులో నేనే ఫస్ట్.
ఫస్ట్
మీరే ఫస్ట్. ఓకే
అయితే ఇంకా రావాల్సింది చాలామంది ఉన్నారు.
ఓకే.
ఎస్సీ అనే దాంట్లో మా దగ్గర చాలామంది ఉన్నారు.
అంటే ఏరియా నుంచి ఓన్లీ ముగ్గురికే శాంక్షన్ అయిందా అండి?
డివిజన్
ఇద్దరికే అయింది,
ఇద్దరికే అయింది.
డివిజన్ పరంగా ఇరవై ఐదు మందికి శాంక్షన్ అయింది మేడం.
ఇరవై మందికి శాంక్షన్ అయింది డివిజన్ పరంగా.
డివిజన్కు ఇరవై ఐదు మందికి శాంక్షన్ అయింది. ఇప్పుడు ఇరవై ఐదు మంది కంటే ఇప్పుడు మొత్తం ఆ డివిజన్లు ఐదు డివిజన్లు ఐదు డివిజన్ల పరంగా బస్సుకి కొన్ని రెండు మూడు రెండు మూడు నాలుగు మూడు వచ్చినాయి. అందు గురించి వెళ్ళి ఇప్పుడు కూడా ఇప్పుడు సెకండ్ కోటా ఉంది కాబట్టి ఈ సెకండ్ కోటాలో కూడా పద్మారావు గారు చెప్పిండు మొన్న, కొన్ని రెండు వేలు దాకా తెస్తా, రెండు వేలు దాకా ఖచ్చితంగా బస్తీకోగా వంద యాభై ఖచ్చితంగా తెస్తా నేను, తెచ్చి మీరు రాయండి లిస్టు, అన్ని వర్గాలకు రాయండి. ఏది దళితులకు మాలోళ్ళు కావచ్చు, మాదిగోళ్ళు కావచ్చు, బయనోళ్ళు కావచ్చు, వీళ్ళకు రాయండి. పార్టీలు మీరు ఎవరు చూడకండి, పార్టీలు ఉండని ఏదైనా ఉండని మీకు అనుకూలంగా ఉంటూ అందరు రాయండి అని మొన్న ఆదేశాలు చెప్పిండు ఎమ్మెల్యే గారు.
ఓకే,
మేము అది చేస్తున్నాం మేడం.
మీకు కార్పొరేటర్ నుంచి నిజంగానే అన్నీ కరెక్ట్గా జరుగుతాయా సార్? అంటే కార్పొరేటర్ మీద ఇలా జరిగింది కాబట్టి అడిగాం మేము, ఎమ్మెల్యే గారి గురించి కాదు, కార్పొరేటర్
లేదు మేడం, లేదు.
కార్పొరేట్ చేస్తున్నాడు ఆయన, ఆయన
వైజ్గా చేస్తుందా?
కార్పొరేటర్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ పని చేస్తున్నారు మేడం,
ఆయన ఏం పని చేయాలో ఆ పని కార్పొరేట్ లక్ష్మీ ప్రసన్న గారు ఖచ్చితంగా చేస్తున్నారు.
చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు ఆ విషయంలో.
ఏది డ్రైనేజీ కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రతి ఒక్కటి మాకు అనుకూలంగా చేస్తున్నాడు ఆయన. మేము అనుకూలంగా ఉన్నాడు, అనుకూలంగా
అనుకూలంగానే ఉన్నారు.
నిన్న ఆల్రెడీ మా బస్సులో డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ మేడం.
చేస్తున్నాడు. అది ఒక సంవత్సరమే కదా మేడం ఆయన వచ్చి కూడా
ఆ డ్రైనేజ్ డ్రైనేజీకి దగ్గర
డ్రైనేజ్ ప్రతి ఒక్కటి హైదరాబాద్లోనే ఉంది డ్రైనేజ్, ఓన్లీ బస్తీలో.
అది
దగ్గర ఇప్పుడు ఒక ఇరవై ఐదు లక్షల దగ్గర పైన, అది అంత ఐడియా లేదు, కానీ శాంక్షన్ చేయించిండు. త్వరలో పనులు కూడా శాంక్షన్ చేయడానికి రెడీగా ఉన్నది ఇక్కడ సైడ్ ఏ సెక్షన్లో.
ఓకే
మాకు ఎప్పుడైనా అనుకూలంగానే ఉన్నది కానీ అననుకూలంగా ఏం లేదు మేడం. మాకు కరెక్ట్గా పనిచేస్తున్నాడు కార్పొరేటర్, చాలా బాగా పనిచేస్తుంది మాకు.
ఓకే.
మేము ప్రతి విషయం ఆమెకు చిన్న నల్ల రావడం లేదంటే కూడా ఫోన్ చేస్తాం, మోరు నీళ్ళదంటే కూడా ఫోన్ చేస్తాం, ఇమ్మీడియట్గా పంపించుతుండు, షాప్ చేపిస్తున్నారు మేడం.
ఏం లేదు మన పనులు. ఒక ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా కూడా వాళ్ళు చెప్తంగా చెప్పంగా కూడా రాకపోయేది. ఇప్పుడు మేము ఎవరన్నా బస్తీలో చిన్న పిల్లగాళ్ళు చేసినా కార్పొరేటర్ నెంబర్ ఉంటే చేసినా కానీ ఏం లేట్ పని చేపిస్తుండు.
ఇమ్మీడియట్గా చేపిస్తున్నాడు.
చిన్న మోరి సమస్య కానీ ఒక ఏదన్నా కానీ మేడం మనకు అనుకూలంగా చేస్తుండ్రు మేడం.
మంచినీళ్ళ సమస్య అలాంటివి ఏమీ లేవా సార్?
అన్నీ ఏం లేవు మేడం, ఏది లేదు. కానీ ఇళ్ళ గురించి కూడా ఇళ్ళ గురించి నడుస్తుంది వరకు, ఇళ్ళ గురించి నడుస్తుంది ఖచ్చితంగా.
మాకు అంతా కరెక్ట్,
ఆ ఇల్లు కూడా చేస్తాడు. కొన్ని మిగిలినవి ఉన్నాయి బయట కొన్ని చేస్తున్నాడు.
అన్నిటికీ ఆయనే చూసుకుంటా అని చెప్పి ప్రతి ఒక్కరికి మాట ఇచ్చిండు మేడం.
అన్నీ పద్మారావు గారు చూసుకుంటున్నాడు అదంతా.
ప్రతి ఒక్కరికి మాట ఇచ్చిండు. ఇక్కడ ఉన్న ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ మాట ఇచ్చిండు సార్, ఖచ్చితంగా నేను ఇచ్చి తీరుతా అన్నాడు, ఆయన ఇస్తాడు.
అది మేడం
ఆ నమ్మకం మీద మేము కూడా ఉన్నాం,
ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మీరు కూడా ఇందులో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మీరు అర్జీ పెట్టుకున్న వాళ్ళే, మీరు
అది ఖచ్చితంగా ఇస్తాడు.
అర్జీ పెట్టుకున్న వాళ్ళమే ఇంట్లో ఉన్నాం మేడం.
పెట్టుకున్న వాళ్ళే.
అవును.
పెట్టుకున్న వాళ్ళం.
వాళ్ళని పెద్ద కులమే కానీ మాకు పూటకు గతి లేని వాళ్ళం. పొద్దుగాల పోయి పొద్దుకిందాక గోసి పెట్టుకొని పని చేసుకొని తెచ్చుకొని నీ బియ్యం తెచ్చుకొని వండుకొని పింఛను ఇస్తే పింఛను ఎంత అమ్మా?
పెన్షన్ ఇస్తలేదా? పెన్షన్ ఇస్తుందా? ఆహా, పెన్షన్ వస్తుందా అని అడుగుతున్నా.
మళ్ళా రెండు వేలకు ఎదురు చూసే వరకల్లా నాలుగు వేలు అప్పు అవుతుంది బయట.
ఓకే, ఇప్పుడు నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదా? ఇక్కడ పెట్టుకున్నారా?
వస్తాయి.
అర్జీ పెట్టుకున్నారా?
నా పుట్టుకున్న సందే మేము ఉన్నాం అందరం.
ఓకే, మీరు అర్జీ పెట్టుకున్న వాళ్ళే. ఇందులో నలభై ఎనిమిది ఇళ్లలో మీకు ఇల్లు వస్తుంది వస్తుంది.
వస్తుంది.
ఓకే, ఇప్పుడు మరి మీకేం కావాలి? ఇంక ఇంకేంటి?
మాకు దళిత బంధుది డబ్బు కావాలి.
బీసీ బంధు కావాలి. ఇంకా బీసీ బంధు కోసమే పోరాటాలు జరుగుతున్నాయి. దళిత బంధు అయితే వచ్చింది, బీసీ బంధు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది, వెయిట్ చేయాలి తప్ప.
అది అది ఎందుకంటే మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఈ స్కూళ్ళు మాకు బియ్యము అవి ఇవి.
సరే,
పొడుగు కాదన్నా, మాకు బీసీ వాళ్ళకు వద్దా?
మీ బీసీలకు బీసీ బంధు పెడతాడు, ఎలక్షన్ లోపల
పూటకు లేవు, మీరు చూస్తూనే ఉన్నారు. ఎట్లా చెప్పు అమ్మ.
అవును,
ఎలక్షన్ లోపల పెడతాడు.
ఇప్పుడు నాకు రెండు వేలు వస్తాయి, నా బిడ్డ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, నేను ఇంత కలుబొడి తాగుతా.
నేను ఇవన్నీ చెప్పకూడదు ఇక.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు, నా మాటను నా మన్మరాలు లెక్క చెప్తున్నా.
సరే చెప్పు. చెప్పు చెప్పు. వింటా వింటా.
ఇప్పుడు రెండు వేల పింఛను ఇచ్చే, అప్పుడు ఐదారు తారీఖు వరకల్లా ఇచ్చేది. ఇప్పుడు పైలు వెళ్ళినాక ముప్పై తారీఖు ఫస్ట్కు అట్లా ఇస్తున్నాడు.
ప్రాబ్లమ్స్ ఏంటి అంటే తెలిసింది కొన్ని జరిగాయి ఇలా అనేసి.
చంద్రశేఖర్ నగర్లో జరిగినటువంటి
ఎస్, చంద్రశేఖర్ నగర్లో కార్పొరేటర్ గారు వచ్చి అడిగితే కార్పొరేటర్ గారు పట్టణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా జరగడానికి అని వచ్చారు.
నిన్న జరిగింది
దాని గురించి కొంచెం నిజంగా వ్యతిరేకంగా అన్నారు అని చెప్పి తెలిసింది. సో మేము దాని గురించి వచ్చాం. మీకేంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ?
నిన్న ఏదైతే జరిగినటువంటి పట్టణ ప్రగతి ఆరవ రోజు భాగంగా నిన్న స్థానిక కార్పొరేటర్ గారు అయినటువంటి ప్రసన్న లక్ష్మి శ్రీనివాస్ గారు, అలాగే టీఆర్ఎస్ నాయకులు, వివిధ సంఘాల నాయకులు అందరూ
ఏ ఏడేస్తున్నావురా?
కట్ చేయను అయినా మళ్ళీ ఫస్ట్ నుంచి మాట్లాడు
పర్లేదండి, it's okay, మేము కట్ చేస్తాం అది.
అక్కడ దర్భ ఉంది, కళ్ళు కనబడతాం లేవా? ఏమేస్తున్నావాడా?
విచ్చేసినారు. చంద్రశేఖర్ నగర్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు మరియు అలాగే స్థానికంగా ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ ప్రప్రథమంగా నాలుగు సమస్యలు అయితే నిన్న అధికారులకు మరియు ప్రసన్న లక్ష్మి శ్రీనివాస్ గారికి తెలియజేయడం జరిగింది. ఏదైతే పదేళ్ల నుండి గుడి స్థలం అయినటువంటి ఆ స్థలాన్ని కబ్జా చేసిన పెండెం మనోహర్ గారి పైన నిన్న మాట్లాడడం జరిగింది. ఏదైతే ఆ స్థలాన్ని కోర్టులో వివాదంగా ఉన్న ఆ స్థలాన్ని నిన్న మాట్లాడి ఆ స్థలాన్ని బస్తీకి చెందినదిగా ఆల్రెడీ డిక్లరేషన్ కోర్టు వారు కూడా ఇచ్చారు కాబట్టి ఆ స్థలానికి గుడికి కేటాయించి ఆ గుడి అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డు రాకుండా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి డబల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలో ఏదైతుందో దీంట్లో పేర్లలో కొన్ని అవకతవకలు కూడా ఉన్నాయి. ఈ విషయం పైన మేము నిన్న లింగాని శ్రీనివాస్ గారు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ హాల్ కూడా ఒకటి ఉండే, ఆ కమిటీ హాల్ను కూడా ఒక రెండు సంవత్సరాల క్రితం కూల్చివేయడం జరిగింది. ఆ కమిటీ హాల్ నిర్మాణం పైన కూడా మేమందరము కార్పొరేటర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అది కూడా స్థలాన్ని కూడా చూశారు. ప్రభుత్వ నిధులతో కమిటీ హాల్ కూడా నిర్మిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే దళిత బంధు అనే ఒక కార్యక్రమం కేసీఆర్ గారు చేపట్టినటువంటి అత్యు అత్యుత్తమైన కార్యక్రమం, ఇది ఖచ్చితంగా మా దళితుల వెలు జీవితాల్లో వెలుగు నింపుతుందని ఆశిస్తున్నాం.
మీరు పెట్టుకున్నారా సార్?
ఆ అర్జీ పెట్టుకున్నాం మేడం. ఏదైతే కేసీఆర్ గారు నిర్మ చేపట్టిన ఈ దళిత బంధు కార్యక్రమం ఖచ్చితంగా దళితుల జీవితాల్లో వెలుగు నింపుతుందని అందరం ఆశిస్తున్నాం. ఈ లిస్ట్ ఏదైతే ఉందో టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎవరైనా నాయకులకు కానీ ఇన్ఛార్జ్ అయినని ఎవరైనా ఇక్కడ నియమించలేదు. కానీ పెండెం మనోహర్ అనే వ్యక్తి ఆయన సొంతంగా ఒక దళిత బంధు అనే ఒక గ్రూప్ తయారు చేసుకొని ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళని మభ్యపెట్టి మీకు ఖచ్చితంగా నీకు దళిత బంధు నేను రాస్తా అని చెప్పి ఆయన సొంతంగా ఒక లిస్ట్ తయారు చేసి ఆయన ఒక దళిత బంధు అనే వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి బస్తీలో దళితులను కొంచెము దారి మళ్లించే ప్రయత్నం చేస్తుండు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎవరినైనా సరే ఇక్కడ దళిత బంధు అనే దానికి ఇన్ఛార్జిగా నియమించాలి.
ఎవరు పెట్టి మనోహర
నియమించి నియమించి దళితులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఆయన పద్మరావే పెట్టిండు దానికోసం.
అలాగే మేము అందరము ఈ బస్తీ సమస్య ఈ బస్తీ సమస్యలపై అందరం పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
మనోహర్ ఎట్లా పెడతాం? ఆయన ఏదో చూసి
అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి పద్మారావు గారు ఈ సమస్యలపైన ఆయన కూడా తెలియజేయడం జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం కానీ, గుడి విషయం కానీ, కమిటీల విషయం కానీ ఈ అన్నింటికి సా సానుకూలంగా స్పందించి ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. కావున లింగాని శ్రీనివాస్ గారికి మరియు కార్పొరేటర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అంటే అసలు జరిగింది ఏంటి అంటే దళిత బంధులో లొసుగులు జరిగాయని అంటున్నారా మీరు? ఒక్కరికే అంటే వాళ్ళకి సంబంధం ఇప్పుడు ఆల్ నాయకులకి ఆల్రెడీ ఇది ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నదే.
కేవలం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకే దళిత బంధువులకు లిస్ట్ రాస్తారు.
ఏంటి అంటే టీఆర్ఎస్ నాయకులకు మాత్రమే ఇస్తున్నారు, టీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారు, వేరే వాళ్ళకి ఇవ్వట్లేరు అని చెప్పేసి. బట్ అలానే ఉందంటారా? నిజంగా అలా ఉందా?
అలా నిజంగా అలాగనే ఉంది, నిజంగా అలాగనే ఉంది, అలాగనే జరుగుతుంది కూడా.
నిజంగా అలా ఉందా
టీఆర్ఎస్లో గత కొన్నేళ్ల నుంచి పోరాటాలు ఉన్నాం మేము. మా పెళ్ళం పిల్లలు ఓడగొట్టుకొని, మా బండ్లు ఓడగొట్టుకొని, మా పిల్లల చదువులు ఓడగొట్టుకొని మేము దానికి ఏమేమి చేసినామో ఆగు అయితే ఇవన్నీ చేస్తున్నాం మేము.
దానికి పద్మారావు సార్ చెప్పాలి కదా, ఓన్లీ టీఆర్ఎస్ పార్టీకి అని చెప్తే అయిపోతుంది కదా.
ఇప్పుడు ఒక మనోర్ని మనోర్ను దృష్టిలో పెట్టుకొని ఇలా మాట్లాడొద్దు.
దళిత బంధు అనే కార్యక్రమం, దళిత బంధు అనే కార్యక్రమము కేవలం
మేమున్నాం, మేము దళితులమే.
ఇయ్యమని ఏ ఏ ఒక్క
మేము
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిందా మేడం?
లీడర్ అంటలే.
ఇప్పుడు అనా అనా
సార్? నేను ఒక్క నిమిషం
మేడం కేవలం టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళదా?
ఆగనా ఆగు. ఇప్పుడు టీఆర్ఎస్ కాదు, ఇప్పుడు నేను కూడా దళితునే, నేనేమో పెద్ద అది అని కాదు, ఎమ్మెల్యేని ఎంపీని కాదు, నేను కూడా దళితునే, నేను కూడా అదే పార్టీలో ఉన్నా.
సార్,
ఖచ్చితంగా మన చంద్రశేఖర్ నగరు ద కొంచెం రెండు పేర్లే వచ్చినాయి మేడం.
వచ్చింది కొద్దిగానే, ఇంకా రావాల్సింది చాలా ఉంది. మేము అన్నీ చేస్తున్నాము.
ఎక్కువ వస్తే మేము కూడా అన్నీ చేసేటోళ్ళమే, కానీ మేము తీసుకోలేదు.
లక్ష్మీ ప్రసన్న కాడికే పోయినాము, ఆయన దగ్గరనే లిస్ట్ ఇచ్చినాము, రాత్రి పోయినాము, మాట్లాడినాము, మేము కూడా మేము చేస్తూనే ఉన్నాం.
నేను మేడం నేను కనీసానికి టీఆర్ఎస్లో సీనియర్ సీనియర్ను, ఇగో ఈయన కూడా అక్కడంటే బీసీ అనుకోరి, ఇంకా అక్కడ ఒక ఐదారు మంది ఉన్నారు, కడియా లక్ష్మణి, ఫిలిప్ అని ఇలా చాలా మంది ఉన్నారు ఉన్నారు ఇద్దరికి వచ్చింది మేడం.
ఇలా చాలా మంది అర్జీ పెట్టుకుంటే మీ ఇద్దరికి వచ్చింది ఇప్పుడు
ఇంకా మేము బిడ్డలు ఎవరికి రాయలేదు.
అర్జీ పెట్టింది కాదు మేడము, ఒక డివిజన్కి ఇరవై ఇచ్చారు, అందులో మా బస్సులో రెండు ఇచ్చారు అంతే.
ఇప్పుడు రాస్తాం మేము ఖచ్చితంగా. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మాకు యాభై కావచ్చు, వంద కావచ్చు, ఇరవై కావచ్చు, ఖచ్చితంగా మేము రాస్తున్నాం.
అన్ని ప్రసన్న లక్ష్మి ద్వారా రాస్తాము, ఖచ్చితంగా పద్మారావు ఇస్తాడు.
రేపు ఎల్లుండి రాస్తున్నాం, ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు తీసుకుపోతున్నాం. మేము దళితేమే రాస్తున్నాం, బీసీలు పక్కా పోని మళ్ళీ పోయేది బీసీ దగ్గరికే పోతున్నాం మేము, విన్నావా?
పక్క పోనీ అన్నకు.
ఖచ్చితంగా రాస్తాం మేడం. అందరికీ ఏం లేదు, పార్టీలు ఏం లేదు మేడం, సంఘాలు లేవు, ఏది లేదు.
అలా ఏం ప్రాబ్లం అన్ని ఉట్టి అబద్ధాలు, ఉట్టి ఆకర్షణ కోసమే కానీ వేరే ఏం లేదు.
మా పద్మారావు గారు చెప్పినాము,
మేమందరం బాగానే ఉన్నాం, మంచిగానే ఉన్నాయి.
అందరు కోరుకునేది కూడా అదే మేడం,
అందరికీ అందరికీ కావాలనే
ఒకటి ఇప్పుడు దళిత బంధు
అందరు కోరుకునేది
మేము కూడా
అనేది
అందరు దళితులు.
అంటున్నాం అది, అంతేగాని ఇంకా వేరే ఏం లేదు మేడం.
మేడం, దళిత బంధు అనేది ఒక మనోహర్ ఒకటే పెట్టిండు, ఒకటి చూపించండి, అది వాపు ఆ వ్యాప్ ఏమైనా ఒకటి చూపించామనండి.
ఖచ్చితంగా అయినంత వరకు ఇప్పుడు మొత్తం దళితులకు మొత్తం బస్ అంతా రాదు కదా మేడం, వస్తుందా? ఇస్తారా?
అది మాట్లాడాలి కానీ ఏదేదో
మీరు తెస్తారా?
ఒక్కరే లేరు కదా మీరు.
మాట్లాడే మీకు
మీరు తెస్తారా?
ఆహా, మీ ఒక్కరే బస్తీలో అంటే ఓన్లీ ఈ బస్తీ ఒక్కరే లేరు
అది మాట్లాడితే ఎట్లా?
కాదు కదా.
కదా.
బస్సుకి పది ఇవ్వచ్చు, ఇరవై ఇవ్వచ్చు, ఐదు ఇవ్వచ్చు, ఎన్నో ఇవ్వచ్చు.
లేదు మేడం, ఇవ్వచ్చు.
ఇంకా మేము కూడా
దళిత బంధు మీద ఒక యాక్చువల్
వేరే వాళ్ళ మీద కూడా
ఇప్పుడు
ఇవ్వడం కూడా
మేము దాన్ని
ఆరోపణ కరెక్ట్ కాదు కదా
ఇప్పుడు
స్వాగతిస్తున్నాం మేడం, దళిత
మేడం,
ఎక్కువ లేదు
బంధుని
మీరు వినాలి
మేడము,
స్వాగతిస్తున్నాం
కదా
ఫీల్ అవుతున్నారు.
ఎక్కువ లేదు.
మేము, దళిత బంధుని స్వాగతిస్తున్నాం
మేడం.
ఆడ ఎక్కువ ఇప్పుడు
కదా,
మేడం
అన్నము మేడం, ఇప్పుడు ఆడ ఒక సే ఒక కిలో బియ్యం వండితే అది ఎంతమందికి పెట్టాలి?
కేసీఆర్ని కూడా అంటున్నాం కదా మేడం, దళిత బంధుని స్వాగతిస్తున్నామని
బట్ ఓన్లీ దళిత బంధు మాత్రమే ఇవ్వట్లేదు టీఆర్ఎస్ గవర్నమెంట్. ఇక్కడ డబుల్ అన్ని
చిన్న విషయం మేడం, ప్లీజ్
లేదు,
పథకాలు ఇస్తుంది కదా,
మేడం, ఒక్క
అవును
అందరికీ రావు. అలా అని
స్వాగతిస్తున్నాం మేడం, మేము
కదా.
మేడం మేడం ఇప్పుడు మా
దళిత బంధును
ఇప్పుడు మేమున్నాం,
దగ్గర మా దగ్గర
స్వాగతిస్తున్నాం మేము.
మేము ఉన్నాం ఈడ, మేము లేకుంటే అది వేరు.
కార్పొరేటర్ లింగారి శ్రీనివాసు యాదవ్, అది మన ఎస్సీ మేడం మేడం మా దగ్గర
నువ్వు తెచ్చుకున్నావు నువ్వు తెచ్చుకున్నావు అని చెప్పండి, మేము కూడా ఉన్నాం, తెప్పిస్తాం ఇప్పుడు.
సరే, మీకు ఇచ్చారు కదా దళిత బంధు, మీకు ఏం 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 చేయమని అంటే ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి బిజినెస్ చేయమని చెప్పి మీకు ఏమైనా గైడ్ లైన్స్ ఇచ్చారా?
ఇప్పుడు మేడం ఇగో ఈయన ఉన్నాడు, ఈయనకు వచ్చింది, ఇంకా రాసేది ఉన్నది.
గైడ్స్ ఇస్తాడు మేడం, ఇంకా రాసేది ఉంది, రాసినాము. అవి నెక్స్ట్ వచ్చినప్పుడు సెకండ్ విడతలో వచ్చినప్పుడు మా సార్ వాళ్ళు కూర్చోబెట్టి మా కార్పొరేటర్ కూడా వచ్చి మీరు ఏదైతే బాగుపడతారో ఆ బిజినెస్ కోసం వాళ్ళు మాకు గైడ్ చెప్తా అన్నారు మేడం.
మేము మేము ఎవరికి రాయాలనో మాకు తెలుసు మేడం. మాకు ఎవరికి రాయాలనో కాంగ్రెస్లో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు,
చెప్పిన తర్వాత వాళ్ళు ఎట్లా నడవాలో అట్లా నడుస్తాం మేము మేడం. అది
అదే చెప్తున్నాను మేము, వాళ్ళు ఓన్లీ
టీఆర్ఎస్లో ఉండొచ్చు.
ఏదో పిచ్చి పిచ్చి తీసుకునే కాదు,
ఏం లే మేడం, అట్లా ఏం రాయం మేము,
టీఆర్ఎస్ మెంబర్స్ అనుకోవడం మనం బ్రేక్
అదే జరుగుతుంది మేడం అని
ఏం లేదు మేడం.
ఆటోమేటిక్
చెప్తున్నా మేడం.
అట్లా ఏం అట్లా ఏం రాయరు,
అది అలా అవుతుంది.
మేడం
కానీ
అట్లా ఏం
ఒక
నేనేమంటున్నా మేడం,
రాయరు.
వ్యక్తి మీద కో
ఈ ఈ మార్కు ఈ మార్కు
ఓన్లీ
పెట్టుకోవడం కరెక్ట్ కాదు అది.
ఇప్పుడు అది మేడం
పెట్టుకో, నేను అనేది ఈ మార్క్ వద్దు, ఈ మార్క్ వద్దు,
ఒక ఒక వ్యక్తి మీద కాదు, మనం కలిసి
ఖచ్చితంగా
అన్ని పార్టీలను
మాట్లాడదాం
ఉంటుంది మేడం.
పిలిచి
ఒక
ఏదున్నా కానీ
అందరికి
ఇరవై ఇంట రాస్తాం
అది మాట్లాడితే సరిపోతుంది.
అందరికీ సమానంగా ఇవ్వాలని తను
అందరికి సమానంగా ఇస్తా.
మేడం, ఎవ్వరు రాసినా
కోరుకుంటున్నారు.
ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్లు పెట్టుకున్నారు, అండ్ అందరికి వచ్చినాయి లోన్లు.
చేసినా కానీ ఖచ్చితంగా చేస్తాం.
ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్లు పెట్టుకున్నారు, అందరికి వచ్చినాయి లోన్లు.
అన్నకు వచ్చినాయా?
మరి మాకు ఒక్క ఏ లోన్ రాలే కదా.
మాకు ఎవరు ఇప్పియలే.
పది సంవత్సరాల నుంచి ఇళ్ళలో ఉండము, ఇంట్లో రోడ్ల మీద ఉంటాడు, ఒక్కడు ఇళ్ళలో తోలుతలేడు. మరి మా పరిస్థితి ఏం కాదు. ఇళ్ళ గురించి మాట్లాడకుండా నీ మీద నాకు నీ ఇంట్లోకి వెళ్ళిస్తున్నావా? నా అదృష్టం ఉంది, నాకు వచ్చింది అంతే కదా. మా మీద ఎందుకు మీకు ఏడుపు కళ్ళ కుట్టు?
ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇది గొడవ పెట్టుకునే
గొడవ కాదు మేడం, మాకు చాలా ప్రాబ్లాలు చేస్తున్నారు.
ఈ అది.
బస్తాలు ఐక్యతగా లేకనే గొడవలు అవుతున్నాయి అసలు.
అది యూనిటీ మీలో లేదండి.
వద్దు మేడం.
మళ్ళీ రెండు వందల పదిహేడో రోజు వచ్చింది దళిత బంధు దగ అనేది ప్రత్యక్షంగా మనమైతే చూస్తున్నాము. ఇప్పటి వరకు నిజంగా దళిత బంధు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వస్తుందా అంటే నిలువెత్తు ప్ర నిలువెత్తు ప్రత్యక్ష సాక్ష్యాలు అయితే చూసామండి. నిజంగానే కొంతమందికే వస్తుంది, కొంతమందికే లబ్ధి చెందుతోంది, కొంతమందికే లబ్ధి చేకూరుతోందని చెప్పేసి ప్రతి ఒక్కరి నుంచి వ్యతిరేకత వస్తూనే ఉంది టీఆర్ఎస్ ప్రభుత్వం మీద. ఇప్పుడు కూడా చూశారు.